పచ్చని పొలాలు, మెరిసే నది మధ్య ఉన్న ఒక చిన్న గ్రామంలో రాము అనే సాధువైన రైతు ఉండేవాడు. రాము తన జీవనోపాధికి మాత్రమే కాకుండా తన స్నేహితుడిగా కూడా ఉన్న లక్ష్మి అనే అందమైన ఆవును కలిగ ఉండేవాడు. రాము లక్ష్మి మధ్య ఉన్న బంధం సాధారణ రైతు ఆవు సంబంధం కంటే ఎక్కువగా ఉండేది. ఒకరోజు రాము తన పొలాలను పెంచుతుండగా లక్ష్మి విచిత్రంగా ప్రవర్తించడం గమనించాడు. ఆమె సమీపంలోని అడవి వైపు చూస్తూ ఉండేది. ఆశ్చర్యం చెందిన రాము ఆమెను అనుసరించాడు. లక్ష్మి రామును అడవి లోపలికి తీసుకెళ్ళింది. అక్కడ వారికి ఒక స్పష్టమైన నీటి కొలను కనిపించింది. వారు కొలను వైపు సాగినప్పుడు రాము నీటిలో ఒక మెరుపులు చూశాడు. అతను నీటిలోకి దిగి ఒక చిన్న అలంకరించబడిన బంగారు గంటను తీసుకువచ్చాడు. ఆ గంట రత్నాలతో అలంకరించబడి ఉండి మంత్రముగ్ధమైన కాంతిని విరజిమ్ముతోంది. రాము ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ గంట అడవిలో ఎలా చేరిందో ఆలోచించాడు. ఆ రాత్రి రాముకు ఒక కల వచ్చింది. అతని కలలో ఒక మహర్షి కనిపించి ఆ బంగారు గంట మాయా గంట అని చెప్పాడు. మహర్షి రామును ఆ గంటను లక్ష్మి మెడలో కట్టినట్లయితే ఆమె ఎక్కువ పాలు ఉత్పత్తి చేస్తుందని, గ్రామం మొత్తాన్ని పోషించగలదని సూచించాడు. మరుసటి ఉదయం రాము బంగారు గంటను లక్ష్మి మెడలో కట్టాడు. ఆశ్చర్యం, లక్ష్మి ఎడతెగని పాలు ఉత్పత్తి చేయడం ప్రారంభించింది. ఆ పాలు చాలా సమృద్ధిగా ఉండి రాము ఇంట్లోని ప్రతి పాత్రలో నిండి పొలాల్లోకి కూడా ప్రవహించింది. ఈ విశేషం వేగంగా గ్రామం మొత్తం వ్యాపించింది. ప్రజలు దూరదూరాల నుండి ఈ అద్భుతాన్ని చూడటానికి వచ్చారు. రాము ఆ పాలను ప్రజలందరికీ ఉదారంగా పంచి ఎవరికీ ఆకలి రాకుండా చూసుకున్నాడు. గ్రామం సంపన్నమైంది. ప్రజలు రాము లక్ష్మికి కృతజ్ఞతలు తెలిపారు. కాని ఈ మాయాగంట ఆవు గురించిన వార్త ఒక సమీపంలోని రాజ్యానికి చెందిన లోభి అయిన రాజు విన్నాడు. సంపద, అధికారం కోసం ఆశపడ్డ రాజు తన సైనికులను బంగారుగంటను స్వాధీనం చేసుకోవడానికి పంపాడు. సైనికులు గ్రామంలోకి దండయాత్ర చేసి గొడవలు సృష్టించారు. ప్రమాదం గ్రహించిన రాము వేగంగా లక్ష్మి మెడనుండి బంగారు గంటను తీసి దాన్ని ఒక రహస్య ప్రదేశంలో దాచాడు. సైనికులు గంటను కనుక్కోలేకపోయి రాజు వద్దకు ఖాళీగా తిరిగివచ్చారు. రాజు తన విఫలత్వంపై కోపగించి ఆ నిధిని తానే స్వాధీనం చేసుకోవడానికి తిరిగివచ్చే ప్రతిజ్ఞ చేశాడు. అదే సమయంలో రాము గ్రహించాడు, నిజమైన మాయా బంగారుగంటలో కాదు, అతను తన ఆవులతో పంచుకున్న ప్రేమ ఉదారతలో ఉందని. అతను ఆ గంటను దాచిపెట్టి లక్ష్మిని అదే ప్రేమ భక్తితో చూసుకోవడం కొనసాగించాడు. గ్రామం మళ్లీ శాంతియుతంగా మారింది. ఆ రోజు నుండి రాము, లక్ష్మి సంతోషంగా జీవించారు. వారు పంచుకున్న బంధాన్ని, గ్రామానికి చేకూర్చిన ఆశీర్వాదాలను ఆస్వాదించారు.
ఈ వీడియో గురించి మీరు ఏం అనుకుంటున్నారు? కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరింత అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.